మురాసు, అక్వన్, కనీ నగ్మన్ అసలు ఏంటి ఈ పేర్లు అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు వేగంగా త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ మూడుకి అందరికీ కూడా స్వాగతం. ఇప్పటికే మొదటి రెండు ఎపిసోడ్లో తుఫాన్లు ఎప్పుడు ఏర్పడతాయి, అసలు తుఫాన్లు ముఖ్యంగా ఏదైతే ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లోనే అధికంగా ఎందుకు ఏర్పడుతూ ఉంటాయి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎన్ని తుఫాన్లు ఏర్పడే అవకాశం ఉంది, ఎక్కడ తీరాన్ని తాకటానికి అవకాశాలు ఉన్నాయి, అరేబియా సముద్రంలో బంగాళాఖాతంలో మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎన్ని తుఫాన్లు మనం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంది అనే దాని గురించి మొదటి రెండు ఎపిసోడ్లో మీ అందరికీ కూడా వివరించడం జరిగింది. ఇక ఈరోజు ఈ ఎపిసోడ్లో నేను ఏవైతే మొదట ఐదు పేర్లు చెప్పానో ఆ ఐదు పేర్లు కూడా ఐదు తుఫాన్ల పేర్లు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి మూడు తుఫాన్ల నుంచి ఆరు తుఫాన్ల వరకు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం చూసుకుంటే మొత్తం మీద మనకి నాలుగు తుఫాన్లు ఏర్పడటం జరిగింది. అవి కూడా అక్టోబర్, నవంబర్ నెలల్లో, డిసెంబర్ నెలలో ఏర్పడటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొదటి తుఫాన్ శక్తి తుఫాన్, రెండవ తుఫాన్ మోంతా తుఫాన్, మూడవ తుఫాన్ సేనియర్ తుఫాన్, నాలుగో తుఫాన్ దిత్వా తుఫాన్. కాబట్టి ఓవరాల్గా మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు తుఫాన్లు ఏర్పడటం జరిగింది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేసరికి మనకి దాదాపుగా మూడు తుఫాన్ల నుంచి ఆరు తుఫాన్ల వరకు ఏర్పడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ తుఫాన్లు కూడా అధికంగా మనకి ఏప్రిల్, మే నెల, జూన్ నెలల్లో మనకి ఒక తుఫాన్ నుంచి మూడు తుఫాన్ల వరకు ఏర్పడవచ్చు. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో అధికంగా మనకి రెండు తుఫాన్ల నుంచి నాలుగు తుఫాన్లు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఏర్పడే తుఫాన్ల పేరు ఆల్రెడీ ముందుగానే పూర్తిగా కూడా ఉంచు ఉంచుతారు. కాబట్టి అప్పుడు ఎప్పుడైతే మనకి ఇవి తుఫాన్లుగా మారతాయో ఆ సందర్భంలో ఐఎండి వాళ్ళు దీనికి పేరైతే కంప్లీట్గా కూడా నామకరణం చేస్తారు. కాబట్టి ఓవరాల్గా నేను ఏవైతే మొదట ఐదు పేర్లు చెప్పానో అవే రానున్న ఐదు తుఫాన్ల పేర్లు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మనకి తుఫాన్లు ఏర్పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రానున్న ఎపిసోడ్లో మీ అందరికీ కూడా ఇక అల్పపీడనాల గురించి, చాలామంది కూడా ఎల్నినో, లానినో గురించి, అలాగే అకాల వర్షాల గురించి ఇంకా చాలా సబ్జెక్ట్ అయితే ఉంది. మార్చ్ వచ్చిందంటే మన ఛానల్ చాలా బిజీగా ఉంటుంది. మార్చ్, ఏప్రిల్, మే నెలలో అకాల వర్షాలు, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు నైరుతి ఋతుపవనాలు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఈశాన్య ఋతుపవనాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా కొంచెం గ్యాప్ ఉన్న నెలలు ఏదైనా ఉంది అంటే అది జనవరి, ఫిబ్రవరి నెలలే. కాబట్టి ఈ జనవరి, ఫిబ్రవరి నెలలో కూడా మీ అందరికీ కూడా సబ్జెక్ట్ వైజ్గా ప్రతిరోజు కనీసం రెండు రోజులకు ఒక వీడియో అయినా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం ప్రతి ఏదైతే తుఫాన్ల గురించి కానీ, వాయుగుండాలు కానీ, అకాల వర్షాలు కానీ ఏదో ఒక సబ్జెక్ట్ అనేది మీ అందరికీ కూడా తెలియచేయటం అయితే జరుగుతుంది. ఇక ప్రస్తుతానికి ఏపీ తెలంగాణకి ఎలాంటి వర్షాల ముప్పు లేదు. చలి తీవ్రత అధికంగా ఉంటుంది. డిసెంబర్లో ఎలాంటి వర్షాలు లేవని ఆల్రెడీ మనము డిసెంబర్ మొదట్లోనే చెప్పడం జరిగింది. ఆ విధంగానే ప్రస్తుతానికి డిసెంబర్లో ఎలాంటి వర్షాలు లేవు. జనవరిలో కూడా ప్రస్తుతానికి ఎలాంటి వర్షాలు మనకి మొదటి వారంలో అయితే లేవు. రెండో వారం తర్వాత ఏ విధంగా వాతావరణ పరిస్థితులు ఉంటాయి అనే దాని గురించి నేను రానున్న వీడియోస్లో మీకు అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి జనవరి ఎనిమిది వరకు కూడా ఏపీ తెలంగాణకి ఎలాంటి వర్షాల ముప్పు అయితే లేదు. చలి తీవ్రత అధికంగా ఉండబోతుంది. అలాగే రానున్న రోజుల్లో వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నాలుగు నుంచి కూడా మీ అందరికీ కూడా కంటిన్యూగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాతావరణ పరిస్థితి లాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా ఉండబోతుందా అనే దాని గురించి రానున్న వీడియోస్లో మీకు ప్రతి వీడియోలో క్లియర్ కట్గా అప్డేట్ ఇస్తాను. Thank you అండి.